ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ఆన్ చేసుకోండి. నేను చేయబోయే ఈ స్పేస్ సిరీస్ నోటిఫికేషన్ అందరికంటే ముందుగా మీకు వస్తుంది. హాయ్ గాయ్స్, నేను మీ ప్రేమ్ని. మన స్పేస్ సైన్స్ కథలు, విలేజ్ స్టైల్ కుకింగ్ అన్నింటినీ ఒకే చోట అందించే మా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం ప్రారంభించబోతున్న ఒక అద్భుతమైన ప్రయాణం, అదేంటంటే స్పేస్ సిరీస్. అంతరిక్షం గురించి మనలో చాలా మందికి తెలిసే ఉంటుంది. మూవీస్లో చూసో లేక వేరే యూట్యూబ్ ఛానల్లో చూసో తెలుసుకో ఉంటాం. అయినా కూడా చాలా మందికి స్పేస్ అంటే అంతు చిక్కని ప్రశ్నగానే ఉంటుంది. ఇటువంటి ఒక ప్రశ్నకి సమాధానం నేను మన యూట్యూబ్ ఛానల్లో చేయబోయే స్పేస్ సిరీస్లో వివరించబోతున్నాను. సో నా యూట్యూబ్ ఛానల్ ప్రయాణానికి మీరందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. రాత్రి ఆకాశం వైపు ఒకసారి చూడండి. అన్ని వైపులా మెరిసే నక్షత్రాలు, చంద్రుడు మరియు ఇతర గ్రహాలు కనిపిస్తుంటాయి. కానీ ఆ నక్షత్రాల వెనక ఏముంటుంది? ఆ వెలుగు వెనక రహస్యం ఏమిటి? ఈ రోజు మనం ఆ మర్మాన్ని తెలుసుకునే ప్రయాణం మొదలు పెడుతున్నాం. మన కొత్త స్పేస్ సిరీస్ కి స్వాగతం. అసలు అంతరిక్షం అంటే ఏమిటి? మన భూమి చుట్టూ ఒక రక్షణ పొర ఉంటుంది. అదే మనం వాతావరణంగా పిలుచుకుంటాం. ఈ వాతావరణం సుమారు భూమి నుంచి 100 కిలోమీటర్ల ఎత్తులో ఉంటుంది. ఆ తర్వాత నుంచి మొదలవుతుంది మన అంతరిక్షం. అంతరిక్షంలో పరిస్థితులు ఎలా ఉంటాయంటే అక్కడ మన ఎత్తు మీద ఉండే గాలి, ఆక్సిజన్ ఏమీ ఉండవు. అందుకే నిశ్శబ్దంగా ఉంటుంది, శబ్దం వినిపించదు. ఉష్ణోగ్రతలు చాలా తీవ్రంగా మారుతుంటాయి. సూర్యకాంతి ఉన్న చోట 120 డిగ్రీల కంటే ఎక్కువ వరకు వేడిగా ఉంటుంది. కానీ సూర్యకాంతి లేని నీడలో -150 డిగ్రీల వరకు చల్లబడుతుంది. అక్కడ గ్రావిటీ అంటే గురుత్వాకర్షణ, అది మన భూమిలాగా ఉండదు. అందుకే మనం స్పేస్ వీడియోలలో ఖగోళ శాస్త్రవేత్తలు అంటే ఆస్ట్రోనాట్స్ గాలిలో తేలిపోతున్నట్లు కనిపిస్తారు. అసలు అంతరిక్షం ఎంత పెద్దది? మనం రాత్రి చూసే ఆకాశంలో కోట్లాది నక్షత్రాలు కనిపిస్తాయి. కానీ నిజానికి మన కళ్ళకు కనిపించే నక్షత్రాలు మిల్కీవే గెలాక్సీలో భాగం మాత్రమే. ఈ విశ్వంలో బిలియన్ల గెలాక్సీలు ఉన్నాయి. ఆ గెలాక్సీలో బిలియన్ల నక్షత్రాలు, వాటి చుట్టూ తిరిగే గ్రహాలు ఉంటాయి. అంటే మన భూమిని విశ్వంతో పోలిస్తే ఒక చిన్న ఇసుక రేవు అంత మాత్రమే ఉంటుంది. ఆశ్చర్యకరమైన నిజమేంటో మీకు తెలుసా? అంతరిక్షంలో గట్టిగా అరిచినా ఎవరూ వినలేరు. ఎందుకంటే శబ్దం ప్రయాణించడానికి గాలి కావాలి. కానీ అంతరిక్షంలో గాలి అసలే ఉండదు. ఇలా అంతరిక్షం అంటే ఏమిటి, అక్కడి పరిస్థితులు ఎలా ఉంటాయో అన్నది ఈరోజు వీడియోస్లో తెలుసుకున్నాం. కానీ మనిషి ఈ అంతరిక్షాన్ని ఎలా అన్వేషించడం మొదలుపెట్టాడో తదుపరి ఎపిసోడ్లో మొదట టెలిస్కోప్ నుండి మొదటి మనిషి అంతరిక్షంలోకి వెళ్ళిన అద్భుతమైన చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా మన స్పేస్ సిరీస్ ముందుకు కొనసాగాలంటే మన prem-stories ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గంట కొట్టడం మాత్రం మర్చిపోవద్దు.